నెల్లూరు జిల్లా కుడితిపాలెం శివారులోని పెన్నా నది ఐలాండ్లో పేకాట ఆడుతున్న పన్నెండు మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఎస్పీ అజిత వేజెండ్ల పర్యవేక్షణలో రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాస్ ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి దాడులు చేపట్టారు. డ్రోన్ కెమెరా ద్వారా పేకాట రాయలు కదలికలను పసిగట్టి పన్నెండు మందిని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి మూడు లక్షల నగదు, మూడు కార్లు, ఆరు బైకులు, పద్నాలుగు సెల్ ఫోన్లు సీజ్ చేశారు. పడవల సాయంతో పెన్నా నది ఐలాండ్ కి వెళ్లి పన్నెండు మంది పేకాట ఆడుతుండగా పట్టుకున్నట్లు పోలీసులు వెల్లడించారు.